బిగ్ బాస్ హౌస్లో లైవ్లో ఏం మాట్లాడుకున్నా సరే అది కెమెరాల ముందు మాట్లాడనివ్వండి లేదా గ్రూప్ డిస్కషన్ అవ్వండి, ఏదైనా సరే నెటిజన్ల వరకు వెళ్తుంది. అంటే ప్రతి విషయాన్ని కూడా ఆడియన్స్ చూస్తారు. మరి అలాంటప్పుడు గౌతమ్ మాత్రమే ఓజీ క్లాన్ వాళ్ళందరూ కూడా కెమెరాలకు మాత్రమే చెప్తావు, కెమెరాల ముందు మాట్లాడతావు, అది తప్పు అంటూ పాయింట్అవుట్ చేశారు. అయితే గౌతమ్ కెమెరాల ముందు మాట్లాడడం నిజమే అయినప్పటికీ గౌతమ్ చెప్పాల్సిన విషయాన్ని కెమెరాకి చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. కానీ మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? వాళ్ళు పదే పదే ఒకే విషయాన్ని గ్రూప్ డిస్కషన్గా పెడుతున్నారు. వాళ్ళు కరెక్ట్ అని గౌతమ్ తప్పని చెప్పడానికి, ఆడియన్స్ తెలియజేయడానికి ప్రతి ఒక్కరితోనూ కూడా డిస్కస్ చేస్తున్నారు. నామినేషన్స్ తర్వాత నబీల్, ప్రేరణ కలిపి గౌతమ్ గురించి చాలాసేపు మాట్లాడారు. గౌతమ్ చేస్తుంది తప్పు అన్నట్లుగా డిస్కస్ చేశారు. ప్రేరణ నబీల్కి గౌతమ్ కావాలని అలా చేస్తున్నాడు అన్నట్లుగా మాట్లాడింది. తర్వాత గౌతమ్ దగ్గరికి వెళ్ళి నబీల్ని జెన్యూన్ కాదని ఎందుకన్నావు అంటూ ప్రశ్నించింది. దానికి గౌతమ్ మా ఇద్దరి మధ్య ఏం జరిగిందో నీకు తెలీదు, నేను నాకు అనిపించింది చెప్పానంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత ప్రేరణ అదే విషయాన్ని మళ్ళీ రోహిణితో డిస్కస్ చేసింది. అయితే అప్పుడు రోహిణి ఇంకెందుకు పదే పదే ఆ విషయం గురించి డిస్కస్ చేస్తావు, వదిలే, నువ్వు అడిగావు, తను వినలేదు, అక్కడితో అయిపోయింది, ఇంకా మళ్ళీ మళ్ళీ దాని గురించి మాట్లాడుకో అంటూ రోహిణి చెప్పింది. అయినా సరే ప్రేరణ వినిపించుకోకుండా అదే విషయం డిస్కస్ చేసింది. నేను వదిలేస్తే నేనే తప్పుగా బయటికి పోర్ట్రే అవుతుంది, గౌతమ్ మంచివాడిలాగా నేను చెడ్డదానిలాగా అవుతుంది అంటూ ప్రేరణ తన మంచిదనం నిరూపించుకోవడానికి చాలా ట్రై చేసింది. తర్వాత విష్ణుప్రియ, నబీల్ కూడా చాలాసేపు గౌతమ్ గురించి డిస్కస్ చేశారు. నబీల్ కూడా అదే చెప్పాడు, ఆడియన్స్కి కెమెరాలకి ఏం చెప్తే అదే కదా వెళ్తుంది అంటూ మాట్లాడాడు. మనం ఏంటో జనాలకు తెలియాలంటే మన గురించి మనం మాట్లాడుకోవాలి అంటే నబీల్ చాలాసేపు చెప్పాడు. ఓన్లీ విష్ణుప్రియ మాత్రమే కాకుండా తర్వాత పృథ్వీ, నిఖిల్ ఉన్నప్పుడు కూడా గ్రూప్ డిస్కషన్ పెట్టాడు నబీల్. గౌతమ్ గురించి పదే పదే వాళ్ళు బ్యాట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. గౌతమ్ కెమెరాల ముందు చెప్పడం తప్పైతే మరి వీళ్ళందరూ కలిపి గ్రూప్ డిస్కషన్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్? మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.